అక్కడి నుంచే సృష్టి మొదలవుతుంది. నేను అనేక మగుదునుగాక అనే సంకల్పంతో సృష్టి ప్రారంభానికి సంకల్పం కలిగినప్పుడు, పరతత్వాన్ని సంకల్పం కలిగినప్పుడు ఆయన సృష్టిని మొదలు పెడతాడు. అనేక రూపములు ధరించి సృష్టించడం మొదలు పెడతాడు. తన సృష్టిలో కనబడుతూ ఉంటాడు, సృష్టికి ముందు ఉంటాడు. అంతా అయిపోయిన తర్వాత ఇంక చాలే ఆట అని చెప్పేసి మొత్తం సృష్టి అంతా తనలో తీసేసుకున్న తర్వాత మళ్ళీ తను నిశ్చలంగా అలాగే ఉంటాడు. సృష్టి ఆయనలోనే ఉంటుంది. తన సృష్టి లేకపోయినా ఆయన ఉంటాడు, ఈ విశ్వం లేకపోయినా ఆయన ఉంటాడు. అటువంటి వాడు నిత్యము సనాతనుడు అని చెప్తాం. అటువంటి సనాతనుడు సామాన్యుడు ఉండడు. కాబట్టి ఈ బ్రహ్మానందము పరమసుఖదము కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం అని చెప్పినట్టు ఈ గుణాలన్నీ కూడా కేవలము పరబ్రహ్మని సూచించేటువంటివి. అంటే పరబ్రహ్మే గురుతత్వం. అంటే పరబ్రహ్మ నిరాకారుడు కాబట్టి, ఆకారం లేదు, కేవలం జ్యోతిస్వరూపుడు కాబట్టి నిరాకార పరబ్రహ్మమే సాకార గురుబ్రహ్మము. ఆ సాకార గురుబ్రహ్మం ఎవరు? పరతత్వంలోంచి వచ్చినట్టు గురుబ్రహ్మ dattatreya స్వామి. కాబట్టి ఇవన్నీ లక్షణాలని dattatreya స్వామి యొక్క తత్వాన్ని వర్ణించేటువంటి లక్షణాలు ఇవి. ఈ లక్షణాలు అందరు గురువులకి వర్తిస్తాయి. ఇది dattatreya స్వామిని వర్ణించేటువంటి, ఆయన తత్వాన్ని వర్ణించేటువంటి ధ్యాన శ్లోకం. ఇది గురు ధ్యాన శ్లోకం అంటారు దీన్ని. ఇంకా గురుగీత చాలా గొప్పగా ఉంటుంది. అందులో అనేకమైనటువంటి తస్మై శ్రీ గురవైనమనే మకుటంతో 54 శ్లోకాలు ఏకంగా గురు యొక్క ఆ ప్రశస్తిని చెప్తూ ఇంకా అద్భుతంగా పరమశివుడు చెప్పిన విశేషాలు ఎన్నో ఉన్నాయి ఇందులో. శివక్రోధ గురుస్త్రాత గురుక్రోధ శివోర్నై తస్మాత్ ప్రయత్నపూర్వేన గురువాజ్ఞ అనుల్లంఘయ అని చెప్తాడు శివుడు 345వ శ్లోకంలో గురుగీతలో. అంటే దైవానికి కోపం వస్తేట గురువు తప్పిస్తాడట దాన్ని, కానీ గురువు కోపం వస్తే దైవం కూడా ఏం చేయలేట. అంటే ఏంటి, ఏదైనా కష్టాలు వస్తాయి, మీద పడిపోతుంటాయి, రోగాల మీద పడిపోతుంటాయి, అనేకమైన ఇబ్బందులు ఉంటాయి మనకి. వీటన్నింటికి మూలం ఏమిటంటే ఎక్కడో ఎక్కడో లోపం, ఏదో ఒక దైవం అనుకూలంగా లేకపోవడం వచ్చేటువంటి లోపం అది. దాన్ని శివక్రోధ అంటే దైవానికి కోపం వచ్చింది, ఏ దేవుడు నమ్మి పగబట్టాడండి, ఇన్ని రకాల బాధలు పెడుతున్నాడట అంటే ఏ దేవుడు పగబట్టాడో తెలుసుకోవాలి. కారణం ఏమిటి, ఈ కష్టానికి కారణం ఏమిటి తెలుసుకొని ఆ దైవాన్ని సరైన విధానంలో పూజించి ఆయన వేడుకొని తద్వారా ఆ తీవ్రతను తగ్గించి ఆ కష్టాల కట్టలో బయటపడేస్తాడు గురువు. అందువల్ల శివక్రోధ గురుస్త్రాత. కానీ గురువే గనక కోపిస్తే వాడిని బయటపడిన భగవంతుడి చేతిలో ఉండదు. గురుక్రోధ శివోర్నహి అన్నాడు. శివుడి వల్ల కూడా కాదు, అంటే భగవంతుడి వల్ల కూడా కాదు గురువు కోపం వస్తే. తస్మాత్ ప్రయత్నపూర్వేణ, అందువల్ల ప్రయత్నం చేసి గురువాజ్ఞ అనుల్లంఘయ, గురువు యొక్క ఆజ్ఞని ఎప్పుడూ ఉల్లంఘించవద్దు. గురువాజ్ఞ ఉల్లంఘిస్తే రోజు నరకాల్లో పడిపోతారు. గురువు చెప్పింది చేయాలంతే. ఒక సద్గురు నమ్ముకున్న తర్వాత ఆయన చెప్పింది చేయాలి. నీ మంచి కోరి చెప్తాడు, నిన్ను ఒక మార్గంలో ప్రవేశపెట్టడానికి చెప్తాడు, నీకు ఇహాన్ని పరాన్ని కూడా చూపిస్తాడు. అది గురువు యొక్క గొప్పతనం. అటువంటి గురుస్థానానికి అధిదేవత dattatreya స్వామి. ఒకవేళ భగవంతుడు, శివుడు, గురువు ఇద్దరు ఒకేసారి నీ దగ్గరికి వస్తే ఎవరికి దండం పెట్టాలి అనేటువంటి సమస్య వచ్చినప్పుడు ముందు గురువుకే దండం పెట్టమంది శాస్త్రం, తర్వాతే శివుడికి పెట్టమంది. అంటే గురుస్థానం అనేటువంటిది ఈ దేవతాస్థానం అన్నింటికంటే అత్యధికమైన పైమెట్టు, సుప్రీం అత్యున్నతమైనటువంటి స్థానం. దాన్ని మించిన స్థానం ఇంకోటి లేదు, అది గురుస్థానం. అటువంటి గురుస్థానానికి అధిష్టాన దేవత dattatreya స్వామి, గురుస్వరూపము. అయితే ఈ dattatreya స్వామి విచిత్రం ఏమిటంటే ఆయన ఏం చెప్తాడంటే, నాకు 24 మంది గురువులు అంటాడు. అది గొప్ప విశేషం. అది ఈయనే గురుస్థాన అధిష్టాన దేవత, గురుమూర్తి, యోగీశ్వరేశ్వరుడు. ఆయన అవధూత స్థాయిని మించిపోయినటువంటి అత్యాశ్రమీయులు, అంటే పంచమాశ్రమంలో ఉన్నటువంటి మహానుభావుడు ఆయన. ఆ స్థాయిని అందుకోవడం సామాన్యులు కాదు కదా, బ్రహ్మ విధులు కూడా అవదు. అవధూతంలో అవధూతత్వంలో పండిపోయిన వాళ్ళు కూడా ఆ స్థానం అందుకోవడం కష్టమైపోతుంది. అటువంటి స్థానంలో ఉన్నటువంటి దత్తస్వామి నాకు గురువులు 24 మంది అని చెప్తాడు. ఒకసారి యదుమహారాజు, అంటే యయాతి కుమారుడు యదుమహారాజు, అలాగా ఒక బాహ్యాలకు వెళ్తూ ఉంటే నర్మదా నదీ తీరంలో ఒక అవధూత కనబడతాడు. మంచి మహోన్నతమైనటువంటి సౌందర్యంతో మెరిసిపోతూ అపారమైన తేజస్సుతో దిగంబరుడై, దిగంబరం అంటే గొడ్లెప్పుకొని కాదు, ముందే చెప్పాను, కౌపీన ధారి కూడా దిగంబరుడు అని అంటారు. కౌపీనము ధరించిన వాడు దిగంబరుడు కిందే లెక్క. కౌపీన ధారణము చేసినటువంటి జడలు కట్టేసినటువంటి జుట్టు, అదేవిధంగా ఒళ్ళంతా కూడా ఇసుక రేణువులతో దుమ్ము ధూళితో ధూళి దూషితమైనటువంటి శరీరముతో అక్కడ ఉండే ఒక బండరాయి మీద హాయిగా ప్రశాంతంగా హస్తులుగా తలపల్లా భావించుకొని శయనిస్తున్నట్టు మహానుభావుని చూస్తాడు యదు మహారాజు. ఈ యదు మహారాజు ఎవరు? యయాతి అనేటువంటి చక్రవర్తి యొక్క కుమారుడు. యయాతికి అనేక మంది ఐదుగురు కుమారులు ఉన్నారు. అందులో యదు మహారాజు ఒకడు. పురూరవుడు, యదు మహారాజు ఇత్యాదిగా కుమారులు ఉన్నారు. ఆయనకు ఒక శాపం ఉంది యయాతి మహారాజుకి. ఆయన మామగారు అయినటువంటి శుక్రాచార్యులు వారు ఇచ్చిన శాపం. యయాతికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య దేవయాని, రెండవ భార్య శర్మిష్ఠ. అయితే శుక్రాచార్యులు వారు ఒకానొక సందర్భంలో శపిస్తాడు అల్లుడిని. ఏమని? నీకు ఏదైనా పరకాంత, నా కూతురు తప్ప మరో పరకాంత మీద ఎవరి మీద వ్యామోహం కలిగినట్లయితే నీకు వృద్ధాప్యం వచ్చేస్తుంది, అకాల వృద్ధాప్యం వచ్చేస్తుంది అని చెప్పి శాపం ఇస్తాడు. అప్పుడు ఆయన అంటాడు, ఇదేమిటి స్వామి, నేను మంచి యవ్వనంలో ఉన్నాను, నేను క్షత్రియుణ్ణి, చక్రవర్తిని, సమస్త భూమండలానికి నేను, అటువంటి నా వృద్ధాప్యం వచ్చి నిర్వీర్యుని చేసేసి ఎట్లాగే మొత్తం ధర్మరక్షణ ఎలా చేయాలి, భూ సామ్రాజ్య పోషణ ఎలా చేయాలి, నేను మంచి యవ్వనంలో ఉన్నాను, మరి నా గృహస్థాశ్రమంతో నిలువు తెచ్చుకోవాలి కదా, సంసార సుఖాలు చేయాలి కదా అని అడిగితే శుక్రాచార్య వారు ఏం చేస్తారు, ఒక చిన్న సవరణ ఇస్తాడు. నీ వృద్ధాప్యాన్ని ఎవరికన్నా ఇచ్చేయి కొంతకాలం, అప్పుడు యథాస్థితిగా నువ్వు నీ యొక్క బాధ్యతలు కానీ సంసార సుఖాలు అనుభవించవచ్చు, నీకు ఎప్పుడు మొహం మొత్తం నీ వృద్ధాప్యం తీసేసుకో అని చెప్తాడు. అప్పుడు ఈయన పిల్ల కొడుకులందరినీ పిలిచి అడుగుతాడు, ఒరే బాబు ఇది పరిస్థితి, నా వృద్ధాప్యాన్ని మీరు తీసుకోండి అని. అందరూ కుదరదంటారు. అది వాళ్ళందరూ కూడా మంచి యవ్వనంలో ఉన్నారు. ఈయనేమో కొంచెం యవ్వన స్థాయి దాటి వృద్ధాప్య స్థాయి ముందులో ఉన్నాడు. అయితే ఎవరూ కూడా ఈయన వృద్ధాప్యం తీసుకోమంటే పురూరవుడు అనేటువంటి కుమారుడు, నాన్నగారు పితృధర్మాన్ని పాటించాలి, పితృరాజ్య పాలన కాబట్టి తండ్రి మాట జవదాటం నాకు అలవాట్లేదు కాబట్టి మీ వృద్ధాప్యం నాకు ఇచ్చేయండి అంటాడు. చాలా సంతోషం, వృద్ధాప్యం ఇచ్చేసేసి అనేక వేల సంవత్సరాల పాటు మొహమ్మత్తి వరకు ఆయన రాజ్యపాలన చేసి సంసార సుఖాలు అనుభవించి స్త్రీ సుఖాన్ని అనుభవించి తర్వాత అంటే వాడు ధర్మబద్ధులైనటువంటి చక్రవర్తులు కాబట్టి ధర్మాన్ని అనుసరించే చేసేవారు కాబట్టి ఇంకెప్పుడైతే చాలు చాలు ఇంక మనం తపస్సు చేసుకుని వెళ్ళిపోవాలి, మోక్ష మార్గం అనుసరించాలనుకున్నప్పుడు తన వృద్ధాప్యం తీసేసుకొని తన కుమారులు నలుగురు కుమారులకి కూడా నాలుగు దిక్కుల, ఐదో వాడికి మధ్య భాగంలోనూ బాగా పరిపాలన చేసి బాగాలు వేసి పనిచేసేసి మీరు రాజ్యం చేసుకోండి అన్నాడు. అయితే యదు మహారాజుకి ఒక శాపం ఇచ్చాడు. ఏమని? నువ్వు రాజ్యం పరిపాలించు కానీ నేను రాజుగా గుర్తించమంటాడు, నీ క్షత్రియుడిగా గుర్తింపబడవు నువ్వు, నీకు ఇగో దక్షిణ భాగాన్ని నీకు ఇస్తున్నావు చేసుకో, కానీ నీకు క్షత్రియుడిగా నీకు గుర్తింపు ఉండదు అనేటువంటి ఒక శాపాన్ని ఇస్తాడు.
ఆ తర్వాత యదుమహారాజు చాలా బాధపడుతూ ఉంటా, అయ్యయ్యో పురూరవుడు చక్కగా పితృధర్మాన్ని పాటించి ఆయన తండ్రి మాట విని గొప్పటి పుణ్యఫలాన్ని అందుకున్నాడు. మేము పితృధర్మాన్ని పుత్రధర్మాన్ని కాదని పితృవాక్య పరిపాలన చేయకుండా వ్యతిరేకించి మేము ఇంత శాపగ్రస్తులం అయ్యామే, చాలా పొరపాటు చేశాము, మా మహాపాపాన్ని అంటగట్టుకున్నాము అనేటువంటి బాధ ఉండిపోతుంది యదు మహారాజుకి. అందువల్ల ఏంటి, ఆయన ఏదో అలా తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ ఉండగా నర్మదా నది తీరంలో ఈ సంఘటన జరుగుతుంది. ఒక మహానుభావుడు కనబడతాడు.